మున్సిపల్ ఎన్నికల్లో గెలవలేక BRS అభ్యర్థులను బెదిరిస్తున్నారని మాజీ MLA నోముల భగత్ ఆరోపించారు. హాలియాపట్నం నాగోలు వార్డుకు చెందిన వ్యక్తికి తాము బీఫామ్ ఇస్తామని తెలుసుకుని ఆయన్ను బెదిరించేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. వారికి పోలీసులు సైతం మద్దతుగా నిలిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చూడాలని నోముల భగత్ డిమాండ్ చేశారు.
కండువా కప్పుకుంది, బీఫామ్ ఇచ్చిన వీళ్ళని బీఫామ్ అని చెప్పండి, అవి ఏం చేయలేం కదా. వీళ్ళ కోసం వాళ్ళ బలి చేయడం ఏంది నాకు అర్థం కాదు. వీళ్ళకే విలువలు రావాలా సార్? జంగాల వాళ్ళకి విలువలు రావద్దా? సందర్భంగా మా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఒకవైపు హాలియా మున్సిపాలిటీ, నందికొండ మున్సిపాలిటీలో మొత్తంగా 24 వార్డులలో రెండు రెండు నామినేషన్ల పేరు మీద ప్రతి వార్డులో కూడా మేము వేయించడం జరిగింది. నిన్న ఈరోజు ఆఖరి రోజు విడ్రాలు కావడం వల్ల ఎవరైతే నిలబడతారో వాళ్ళని ఖరారు చేసుకొని మేమేదైతే క్యాండిడేట్ల డిక్లేర్ చేసి బీఫామ్ ఇవ్వబోతున్నామో వాళ్ళు విడ్రాల్ చేసుకున్న వాళ్ళని నిన్న ఇదే హాలియా మున్సిపాలిటీలో 10వ వార్డుకి సంబంధించినటువంటి మా అభ్యర్థిని 25 లక్షలు, అలాగే వాళ్ళ పిల్లలకు ఉద్యోగం. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి జానారెడ్డి వాళ్ళ పిల్లల రాజకీయం. ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఓట్లు అడగలేక ఈ రోజు పైసలతో రాజకీయం చేయడం కోసం నిర్బంధం చేసి, ముఖ్యంగా డిఎస్పీ సైదిరెడ్డి, ఆయన అసలు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు సంబంధమే లేదు, ఆయన డ్యూటీ వేరే కాడ. కానీ ఆయన సొంత తమ్ముడు చంద్రారెడ్డి ఇక్కడ 7వ వార్డులో చేస్తే ఆయన ఎట్లయినా కానీ చైర్మన్ చేయాలన్న కసితోటి కావాలని ఈరోజు 7వ వార్డు వాళ్ళని, అలాగే 10వ వార్డు వాళ్ళని, నిన్న మేము 4వ వార్డు నుంచి జంగాల కుటుంబం నుంచి వీళ్ళందరికీ సమాజంలో మంచి గుర్తింపు ఇవ్వాలని చెప్పి వాళ్ళ బీఫామ్ ఇచ్చి నిన్ననే కండువా కప్పితే పొద్దుగాల పైసల మూటలతో వచ్చి లోపల దూరినారు. మా కళ్ళ ముందర మేము కూడా రికార్డింగ్ చేసినాం. ఎందుకంటే మేము వదిలేస్తున్నాం కాబట్టి, మాకు పంచాయతీలు వద్దు కాబట్టి. ఆ కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరికి చెప్పినాం, అన్నా ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్ నుంచి నామినేషన్ చేసిరు, BRS నుంచి నామినేషన్ చేసి అంటారు కదా, ఇదే జంగాల సమాజానికి మీరు విలువియాలనుకుంటే మీ బీఫామ్ వాళ్ళకి ఇవ్వండి, మేము వెళ్ళిపోతాము. జంగాల వాళ్ళకు యునానిమస్ అయినా కానీ మేము గర్వంగా ఇక్కడి నుంచి పోతాం తప్ప మీలాంటి వాళ్ళ కోసం, కాంగ్రెస్ నాయకుల కోసం మాత్రం మీ వెనక తగ్గేది లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆ పైసలు ముట్టున్న వెహికల్ ని ఇక్కడనే గొడవ జరగాలంటే దాదాపు మేమే 100 మంది పైగా ఉన్నాం. కానీ వాళ్ళని మర్యాద పూర్వకంగా బయటికి పంపించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఎస్ఐల్ని తీసుకొచ్చి అందరం బయటికి పోవాలి, ఆమె ఇష్టం అని చెప్పేసి లోపలికి పోనీయని పరిస్థితి. మేము BRS కండువా కప్పినాం, తనకి బీఫామ్ ఇవ్వబోతున్నాం, మీరు కాంగ్రెస్ నుంచి బీఫామ్ వాళ్ళకి ఇవ్వండి, నేను వెళ్ళిపోతా ఒక ఇన్ఛార్జ్ గా నేను అని చెప్తుంటే ఇక్కడ అందరినీ బయటికి పంపిస్తున్నాం. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో చూస్తా ఉంటారు.